Hello everyone, welcome back to Vk Silks. So ఇవాళ మనం చూస్తున్నామండి double ikat pochampally cotton saris. So ఇది వచ్చేసి 100 కౌంట్ ఉంటుందండి శారీ. ఇది విత్ బ్లౌజ్ తో తీసుకుంటున్నాం. ఇదైతే మంచి పట్టు డిజైన్ లో వచ్చిందండి శారీ అయితే. పళ్ళు చూసేయండి శారీది, ఇట్లా డాట్స్ తో వచ్చింది, చాలా బాగుంటుంది శారీ మాత్రం. అండ్ ఆల్ ఓవర్ శారీ చూసేయండి, ఇట్లా వస్తుంది. ఇదైతే మనకు పట్టులో చూస్తూ ఉంటామండి, ఇట్లాంటి డిజైన్స్ అయితే చాలా రేర్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది. సో ఇవైతే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, మంచి పట్టులో వచ్చే డిజైన్స్ అయితే మనం కాటన్ లో నేర్పించాము. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, 100 కౌంట్ లో తీసుకున్నాం మనం. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూసేయండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మన స్టోర్ లో. వీటిలోనే డబుల్ ఇక్కత్ ఒకటి యాడ్ అయిందండి. ఇవన్నీ విత్ బ్లౌజెస్ తో వస్తూ ఉంటాయి శారీస్. సో ఇట్లా ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి అండి, ఇది కూడా సేమ్ పట్టు డిజైన్ అన్నమాట. మనకు శారీ ఇట్లా వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయండి. మీరు డైరెక్ట్ గా మన స్టోర్ ని విజిట్ అయితే మాత్రం ఇంకా చాలా స్టాక్ ని అయితే చూసుకోవచ్చు. ఇట్లా వస్తున్నాయి, కొత్తగా ఉన్నాయండి డిజైన్స్ కూడా, మనకు రెగ్యులర్ గా దొరికేలా అయితే లేవు. సో ఇట్లా ఉంటుంది. సో దీని పళ్ళు చూడండి, సో ఇట్లా వస్తుంది దీని పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లాక్ అయితే ఇస్తారు. సో ఇట్లా వస్తుంది బ్లౌజ్. దీంట్లోనే ఇంకొకటి అండి, మస్టర్డ్ కలర్ కాంబినేషన్. సో ఇవైతే మనకు సెమీ ఇక్కత్ లో వస్తూ ఉంటాయండి. ఇట్లాంటి డిజైన్స్ అయితే మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా మీరు మన డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ అవ్వచ్చు. కాటన్ లో మన దగ్గర 1600 నుంచి స్టార్టింగ్ ఉందండి. అబ్బా ఇది చూడండి, ఇదైతే చాలా మంచి colour combination, blue with red. So ఇది ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఓవరాల్ శారీ చూసేయండి, సూపర్ కలర్ కాంబినేషన్ అండి. పట్టులో వస్తుంది ఈ డిజైన్ అయితే. మీరు కింద బార్డర్ కూడా చూసేయండి, మంచి పీకాక్ డిజైన్ తో వచ్చింది, చాలా బాగుంది. సో ఇదైతే సెమీ ఇక్కత్తలో మీకు శారీస్ ఉండని వాళ్ళు ఉండరు, ఇదైతే సేమ్ అదే డిజైన్. సో ఇట్లాంటి ఎన్నో యూనిక్ కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే విత్ బ్లౌజ్ శారీస్, దీంట్లో వితౌట్ బ్లౌజ్ లో కూడా ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో పెట్టాను, అది కూడా చూడండి. అదైతే సేల్ లో నడుస్తుంది, అది 2600 2400 కే వస్తుంది. సో వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కోసం మీరు మెసేజ్ చేయండి. సో మీరు డైరెక్ట్ గా మన స్టోర్ కి కూడా విజిట్ అవ్వచ్చు అండి. మన స్టోర్ అయితే పీవీటీ మార్కెట్ లో ఉంటుంది, ground floor 25 shop number, Kothapet, near Chaitanyapuri metro station, Hyderabad. Thank you.